Hi viewers, Kodela Sivaprasadarao నాకు ఎంతో ఇష్టమైనటువంటి పొలిటీషియన్. ఈయనని మానసికంగా ఎంత వేధించారంటే, ఆయన స్పీకర్గా పనిచేసిన తర్వాత, ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత క్లియర్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆయనే కబురు పెట్టాడు, మొత్తం కన్వే చేశాడు. ఏమని? అయ్యా, నేను స్పీకర్గా ఉన్నప్పుడు కొన్ని ప్రభుత్వానికి సంబంధించిన ఫర్నిచరు నా దగ్గర ఉండిపోయింది, వాటి వాల్యూ కట్టి డబ్బు ఎంతో చెప్తే నేను డబ్బు ఇస్తా, లేదు మీరు ఆల్రెడీ వాడుకున్నారు కాబట్టి మీరే ఉంచుకోండి అని అంటే అప్పుడు అప్పుడు నేను డబ్బులే కడతాను, లేదు మేము తీసుకెళ్తామండి బాగానే ఉన్నాయంటే తీసుకెళ్ళండి అని ఆయనంతా ఆయన చెప్పాడు. Then ఎక్కడ ఏం దొరికిందని చెప్పేసి ఎదురుస్తున్నటువంటి వైసీపీ వాళ్ళు kodelasivaprasad గారు చెప్పినటువంటివి ఏ మాత్రం కూడా లెక్కలోకి తీసుకోకుండా అసలు ఆయన ఏమీ చెప్పలేదు అన్నట్టు, ఆయన మొత్తం దాచిపెట్టాడు అన్నట్టు సోదాలు జరిపి అది దొరికింది ఇది దొరికింది, చిచ్చి మోసం చేశాడు, చిచ్చి ఇట్లా చేసాడు అట్లా చేశాడు అని చెప్పేసి పాపం ఆయన మీద లేనిపోయినటువంటి అవినీతి మరకలు వేసి లేనిపోయిన విధంగా పరువు పోయే విధంగా నానా మాటలు అంటూ ప్రెస్ మీట్లు పెట్టి ఆయన మీద కేసులు పెట్టి ఎంత ఘోరంగా అంటే రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ పదహారున హైదరాబాద్లో ఆయన ఉన్న ఇంట్లో ఉరేసుకున్నాడు. చివరిగా కొన ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న మూమెంట్లో ఆసుపత్రి తీసుకెళ్ళారు, బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి. బట్ అక్కడ ఎంత ట్రీట్మెంట్ అందించినా పాపం ఆయన బతకల. అసలు ఎలా ఏంటని చెప్పేసి చెక్ చేస్తే ఆయనంతటా ఆయనే నీతిగా న్యాయంగా ధర్మంగా ఉంటే ఆయనంతటా ఆయన చెప్పిన తర్వాతే ఈ ఫర్నిచర్ విషయం బయటకు వస్తే దానిని పట్టుకొని ఆయన అసలు చెప్పలేదన్నట్టు ఆయన దారుణ దారుణంగా అవమానానికి గురి చేస్తూ మానసికంగా వేధిస్తూ కేసులు పెట్టింది జగన్ రెడ్డి వాళ్ళు, వైసీపీ వాళ్ళు. ఈరోజు ఆయన ఆత్మకి శాంతి చేకూరబోతుంది అని నాకు అనిపిస్తుంది. కారణం, ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి సచివాలయంలో ఉండి ఆయన ఛాంబర్లో మీటింగ్లు పెడుతున్నాడు అని చెప్పేసి అనుకున్నాం. అంత బుస్సు. ఎలాగైతే పండగలప్పుడు పబ్బాలప్పుడు ఆ తాడేపల్లి ప్యాలెస్ పక్కన గుడి గుడి సెట్లు వేస్తారు, టెంపుల్ సెట్లు వేసి ఏదో గుడికి వెళ్ళినట్టు ఏదో ఉత్సవాల్లో పాల్గొన్నట్టు ఆ భారతి అండ్ జగన్ చూపిస్తూ ఉంటారో అంత సెట్టింగ్లే. ఇప్పుడు కూడా సెట్టింగే. ఎలా ఏంటంటే కొన్ని కోట్ల రూపాయలతో అది సెక్రటరియట్లో ఉన్న ఒక సీఎం ఛాంబర్ లాగా సెట్టింగ్, డబ్బులంతా ప్రజలది. అండ్ ఈ తాడేపల్లి ప్యాలెస్ చుట్టుపక్కల కూడా ఎన్నో రకాలుగా ప్రభుత్వ ధనాన్ని వృధా చేసి ఆ సెట్టింగ్లు ఈ సెట్టింగ్లు అవి ఇవి రకరకాలుగా చేశారు. ఇప్పుడు ఇవన్నీ లెక్కగా బయటకు తీస్తే ఎన్ని కోట్లు అవుతుంది, అన్ని కోట్లు జగన్ రెడ్డి చెల్లిస్తాడా? లేదు సేమ్ కోడెలలాగే జగన్ రెడ్డి మీద కూడా ఇప్పుడు కేసు కనుక పెడితే అవమాన భారంతో జగన్ ఆత్మహత్య చేసుకుంటాడా? చచ్చా నేను సింహాన్ని ఒకరు చంపుతాను చెప్పి నేను చావను, ఎన్ని కేసులు పెట్టుకుని పెట్టుకోండి నేను జైలుకి వస్తాను చెప్పేసి అంటాడా?
రానున్న రోజులలో నేను మరలా మరలా చెప్తున్నా, ఈ వైసీపీ పాలనలో జగన్ కానీ జగన్ తరహా ఉన్నటువంటి మిగతా వాళ్ళు కానీ ప్రజాధనాన్ని ఎక్కడెక్కడ దుర్వినియోగం చేశారు, ప్రజల ఆస్తులను ఏ రకం ధ్వంసం చేశారు, ప్రభుత్వానికి సంబంధించిన అధికారాలను ఏ రకంగా దుర్వినియోగం చేసుకుంటూ పోయారు, ఎవరెటువంటి అక్రమాలకు పాల్పడ్డారు, అవినీతికి పాల్పడ్డారు, మొత్తం లెక్కలుగానే తీస్తా పోతా ఉంటే ఆంధ్రప్రదేశ్లో వీళ్ళకంటే సెపరేట్ జైలు కట్టి అందులో వీళ్ళని పంపాలేమో అని నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే అంతమంది ఉంటారని నాకు అనిపిస్తుంది. బట్ I'm sure Jagan రూపాయి సీఎం అనే పేరు తప్ప కొన్ని కోట్ల రూపాయలని ఆయన కోసం ప్రజాధనాన్ని అధికారులు కావచ్చు వైసీపీలో దుర్వినియోగం చేశారు, అందులో నో డౌట్. ఏ క్షణమైనా ఈ జగన్ రెడ్డి అరెస్ట్ కాక తప్పదు, అందులో నో డౌట్. అండ్ ఇందులో కీలకంగా నేను చెప్పాల్సింది, ఏపీ బీవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్ ఎవరైతే, సారీ ఎండీ ఎవరైతే ఉన్నారో, మాజీ ఎండీ వాసుదేవరెడ్డి, అతన్ని ఈ వీడియో వచ్చే సమయం కూడా అరెస్ట్ అయినా చేయొచ్చు, లేదు ఒకవేళ బయట ఉన్న రేపు అమ్మప అరెస్ట్ చేయొచ్చు. కారణం ఏంటంటే జే బ్రాండ్ మద్యంతో వాళ్ళు కొన్ని వందల వేల కోట్లు వెనకేశారు, అక్రమాలకు పాల్పడ్డారు. కీలకమైన ఫైల్స్ని అతను తీసుకెళ్తుంటే వేరే వాళ్ళు గమనించి అప్డేట్ ఇస్తే సీడీ వాళ్ళు చెక్ చేస్తే నిజమని చెప్పి తేలింది. నాకున్న సమాచారం మేరకు వాసుదేవరెడ్డిలో తనిఖీలు చేస్తే కొన్ని కేజీల బంగారం దొరికిందట. ఎక్కడ ఏంద్రంటే ఈయన ఓ రకం జగన్ బినామీ అట. చూడండి, అసలు దొరికిన కాడికి దొరికినట్టు ఒక్క ఛాన్స్ అని పేరు చెప్పి సర్వనాశనం చేసి పెట్టేశారు. ప్రజాధనాన్ని అప్పనంగా వాడేసుకున్నారు. ప్రజల ప్రాణాలు తీసే విధంగా దిక్కుమాలిన మద్యం పట్టుకొచ్చి అదేమంటే మద్య నిషేధం అని చెప్పి హడావుడి చేసి ఈ మందు తేవడం వల్ల మందు తాగరని చెప్పి తెచ్చామని చెప్పేసి విషాన్ని తాపించారు జనాలకి. ఇలా చెప్పుకుంటూ పోతే అసలు క్షమించకూడదు అనమాట. వీళ్ళు చేసిన పాపాలు అన్నీ ఇన్ని కాదు, అన్నీ కూడా బయటపడితే త్వరలో ఒక్కొక్కరు మొత్తం కూడా ఊచ లెక్క పెడతాం ఖాయం.